బిజినెస్ మారిపోయింది. అంతకుముందు ఒకలాగా ఉన్న బిజినెస్ టోటల్ షిఫ్ట్ అయిపోయింది. ఇది అర్థం చేసుకోవాలి కదా.
అవునులేండి.
ఇంకా పాత చింతకాయ పచ్చడి స్టోరీలు ఎందుకు?
అవును, ఎంతసేపు ఇంకా నలుగురు అన్న మాట అదే.
అది లేనే లేదు. ఇప్పుడు థియేటర్లు మూత పడిపోతున్నాయి.
మరి థియేటర్లు మూతపడకుండా మీరు ఎఫ్- ఇప్పుడు జనరల్ దిల్ రాజు కాదు, తెలంగాణ రాష్ట్ర చలనచిత్రాభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజు. ఇప్పుడు మీకు తెలియని లోపాలు, మీకు తెలియని లోతుపాతులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఏమీ లేవు. ప్రతి బిట్టులోనే మీరున్నారు, మీ- ప్రతి బిట్టు వెనకతలో మీరున్నారు. ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్స్ని కాపాడే ప్రయత్నం మీ వైపు నుంచి ఏం జరుగుతుంది సార్?
అదేనండి, ఇప్పుడు నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూనే ఉన్నాను, సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకుంటేనే సినిమా ఇండస్ట్రీ గ్రోత్ బాగుంటుంది. అలాగే ప్రేక్షకుడికి కన్వీనియంట్గా ఉంటుంది సింగిల్ థియేటర్ ఉంటే. మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే రెండు వందల యాభై రూపాయలు టికెట్, సింగిల్ స్క్రీన్స్కి వెళ్తే బాల్కనీకి వెళ్తే వంద రూపాయలు, రెండో క్లాస్కి వెళ్తే యాభై రూపాయలు. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ కానీ థియేటర్కి వెళ్ళి సినిమా చూసేది సింగిల్ స్క్రీన్స్లోనే. సమ్ పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ మల్టీప్లెక్స్కి వెళ్తారేమో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, కానీ ఎక్కువ మట్టుకు ఇక్కడికే వెళ్తారు.
అవును,
కాబట్టి ఆ సింగిల్ స్క్రీన్స్ కాపాడకుంటే middle class, lower middle class ఆడియన్స్ని టోటల్గా ఇండస్ట్రీ మిస్ అయిపోద్ది.
కాపాడుకుంటే కాపాడుకుంటే అనే స్లోగన్ కన్నా దిల్ రాజు గారి దగ్గర నుంచి ఎలా కాపాడుకోవచ్చు అనేది కదా కోరుకుంటారు.
ఇక నేను గైడ్ లైన్స్ ఇస్తున్నాను. ఎఫ్డీసీ నుంచి ముందు తెలంగాణకి ఒక గైడ్ లైన్స్ ఇచ్చినప్పుడు అది వర్కౌట్ అవుతుంది. యాజ్ it ఈస్గా ఆంధ్రప్రదేశ్లో కూడా అడిగి చేయించవచ్చు.
ఏంటి సార్
సో ఇక్కడ ముందు run track.
Run track
Run track అంటే ఒక్కొక్క థియేటర్లో నిజంగా ఎంతమంది సినిమాలు చూస్తున్నారు, జెన్యున్గా రన్ ట్రాక్ వచ్చేలాగా ప్రయత్నాలు స్టార్ట్ చేశాం. రన్ ట్రాక్ వస్తే అప్పుడు అందరికీ క్లారిటీ వస్తే, ఓ ఇదే ఇంతేనా, ఇంతమంది చూస్తున్నారు నా సినిమా, లేదు నా సినిమా ఎక్కువ మంది చూడాలంటే ఏం చేయాలి, థియేటర్ వాళ్ళకి కూడా ఏంటి, ఓహో ఈ సినిమా రిలీజ్ అయితే నా దగ్గర ఎంతమంది చూసారు, థియేటర్ వాళ్ళ దగ్గర లెక్క ఉంటుంది. కానీ వాళ్ళకు ఎందుకు మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ప్రేక్షకుడికి మనం టికెట్ కానీ క్యాంటీన్ రేట్లు కానీ థియేటరు అంబియన్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? కావలసినప్పుడు టికెట్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, క్యాంటీన్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, థియేటర్ మెయింటెనెన్స్గా సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? రాడు. ఇది సింగిల్ థియేటర్స్ ప్రాబ్లం. ఇక్కడ నుంచి multiplex, multiplex maintenance is good, ఎందుకు అవి కొత్తవి, కానీ అక్కడ టికెట్ రేట్లు రెండు వందల యాభై మూడు వందలు, అంటే మళ్ళీ క్యాంటీన్ రేట్లు అన్నిటి మీద డబుల్. ఒక ఫ్యామిలీ అక్కడికి నలుగురు కలిసి సినిమాకి వెళ్ళాలి అంటే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు పెట్టే కెపాసిటీ ఉన్న వాళ్ళే వెళ్తారు.
అప్పుడు ఆడేం చేస్తున్నాడు, ఒరే ఈ సినిమా యావరేజ్ అంటారా, ఎందుకులే ఓటీటీలో చూద్దామని వెళ్ళడం మానేస్తున్నాడు. నా ఇక్కడికి వెళ్ళట్లేదు, నా అక్కడికి వెళ్ళట్లేదు. అట్లీస్ట్ సింగిల్ థియేటర్లో మేము కంఫర్టబుల్గా పెడితే అరే మల్టీప్లెక్స్ వరకు ఎందుకు ఈ సినిమా యావరేజ్ అంట ఇక్కడ వెళ్ళి చూద్దామని మూమెంట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఒక సునీల్ నారంగ్ గారు వాళ్ళు ఏషియన్ ఫిలిమ్స్ వాళ్ళు పాత థియేటర్లు తీసుకున్న సూర్యకళ కానీ లేకపోతే సత్యం థియేటర్ కానీ ఇలా కొన్ని థియేటర్లు జిల్లాల్లో కూడా చేస్తున్నారు. మీరు ఏమైనా అలాంటి ప్రయత్నం?
మేము ఏం చేసాం, మేము తెలంగాణలో ఒక ట్వంటీ ట్వంటీ థియేటర్స్ అలా చేసాం. ఆంధ్రాలో, ఉత్తరాంధ్రలో కొన్ని థియేటర్లు చేసాం. అవి చేయడం వల్ల అక్కడ బెటర్ రెవెన్యూ వస్తుంది.
వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ గద్వాల అనే సెంటర్ ఉంది ఇక్కడ తెలంగాణలో, అది తీసుకొని పాత థియేటర్ తీసుకొని మల్టీప్లెక్స్ కన్వర్ట్ చేసి రెండు స్క్రీన్స్ మూడు స్క్రీన్స్ చేసాం. గద్వాల్లో అప్పటి వరకు ఒక సినిమాకి ఐదు లక్షలు వచ్చే సినిమా ఈరోజు పదిహేను లక్షలు వస్తుంది.
ఓకే,
ఎందుకు ప్రేక్షకుడు అరే థియేటర్ బాగైంది, థియేటర్కి వెళ్దాము అని కల్పించాం.
కంఫర్ట్,
అది everywhere that formula it's work.
Oh great అండి. అయితే కానీ ఇప్పుడు మీరు సింగిల్ స్క్రీన్ థియేటర్లు నిలబడాలంటే ఏదో రన్ ట్రాక్ అని చెప్తున్నారు ఇంకోటి, బట్ ఇండస్ట్రీగా సినిమా ఇండస్ట్రీని గుర్తించి చాలా సంవత్సరాలు అయింది. సినిమా ఇండస్ట్రీని ఒక ఇండస్ట్రీగా గుర్తించి, బట్ గవర్నమెంట్ ఏ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఏడు రూపాయల టారిఫ్ ఉంటే కరెంటు ఎలక్ట్రిసిటీకి స్టిల్ సింగిల్ స్క్రీన్ థియేటర్లు టెన్ రూపీస్ కడుతున్నారు సార్.
సో అది థియేటర్స్ ప్రాబ్లము ఇవన్నీ కలిపి గవర్నమెంట్కు ప్రజెంటేషన్ ఇస్తున్నాం. సో అది ఎంత డిఫరెన్స్ అవుతుంది చెప్పమన్నారు సీఎం గారు. దానిలాగా దీనిలాగా చేస్తే ఎంత డిఫరెన్స్ వస్తుంది, సో థియేటర్ల సైడ్ ఏం చేయగలుగుతాము, చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఈ ఎలక్ట్రిసిటీ కూడా అటెండ్ అవుతారా?
థియేటర్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద అన్నిటి మీద.
ఈ పర్సంటేజ్ అన్నదాన్ని కూడా చెక్ చేస్తారా ఇప్పుడు మరి? మీరు మీరు తీసుకున్న నిర్ణయం what ever, మీరు ఇప్పుడు మీ దగ్గర మీరు ఒక రకంగా చూస్తే రెండు పక్కల పదునున్న కత్తి, లేదా ఇటు వెళ్తే నుయ్యి అటు వెళ్తే గొయ్యి అన్న పరిస్థితిలో ఉన్నారు మీరు. చైర్మన్గా, నిర్మాతగా మాట్లాడట్లేదు నేను. మీ నిర్ణయాలు ప్రభుత్వం పరిశ్రమ ఒప్పుకునేటట్టు మీరు చేయగలరా, లేకపోతే ప్రభుత్వం ఒప్పుకునేటట్టు?
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటు ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కు నేను ఉంటే మధ్యలో ఉంటే బాగుంటుందనే నన్ను పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి రెండు సైడ్ నేను బ్యాలెన్స్ చేసి నేను సెట్ చేస్తాను అలాంటి పరిస్థితి వస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.